రంగు పొయ్యు అసలు రంగు బయటకు తీయంటూ 13వ వారం నామినేషన్ ప్రాసెస్ అయితే బిగ్ బాస్ హౌస్లో మొదలైపోయింది. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా అయితే ఒకరినొకరు నామినేట్ చేసుకుంటూ కనిపించేశారు, ఒక రోహిణిని మినహాయించి. అయితే ఇక్కడ గౌతమ్ని అయితే నాబిల్తో పాటు మిగతా హౌస్మేట్స్ కూడా చాలా వరకు నామినేట్ చేస్తూ వచ్చేసారు. ఇక్కడ అవినాష్తో ఎక్కువగా హౌస్మేట్స్ రచ్చ అయితే జరిగింది. ఒకవైపు నిఖిల్ వర్సెస్ అవినాష్, అలానే నిఖిల్ వర్సెస్ పృథ్వీ అన్నట్లుగా మారిపోయింది. ఇక విష్ణుప్రియ విషయానికి వస్తే నాబిల్ అయితే ఎరగదీసేశాడు నామినేషన్లో. తనైతే ఎక్కువగా ప్రేమాయణం నడపడానికి మించి హౌస్లో ఏ టాస్క్లో కూడా పర్ఫామ్ చేయడం కానీ, అలానే మంచి కంటెంట్ ఆడియన్స్కి ఇవ్వడం కానీ ఏమీ చేయడం లేదు. అయితే తనకన్నా బాగా ఆడిన చాలామంది కంటెస్టెంట్స్ హౌస్ నుండి వెళ్ళిపోవడంతో ఇక నాబిల్ అయితే కొండ బద్దలు కొట్టినట్లు చెప్పుకుంటూ వచ్చేసాడు. నువ్వు హౌస్లో ఉండి దండగా, ఎందుకంటే నువ్వు నిన్ను ప్రేమించే అభిమానులకి నీ నుండి ఏమైనా ఎంటర్టైన్మెంట్ అందుతుందని అనుకుంటున్నావా అంటూ, నీ నుండి అభిమానులు ఏం ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటున్నావు అంటూ క్వశ్చన్స్ చేస్తూ అయితే తననైతే నామినేషన్లో వేసి పడేశారు. ఇకపోతే పృథ్వీ కూడా యాటిట్యూడ్ చూపించడానికి మించి పెద్దగా ఏమీ చేయట్లేదు అంటూ అవినాష్ నామినేషన్.